ఇక రాత్రే కన్న గూడిసి సాముడేసి ముగ్గేసి ఇంట్లో పోతి ఎవతికొస్తుందో ఏం పాడో పొద్దు ఒడిస్తలకల్లా మళ్ళీ ఇంటి ముందర కాస్త తుడుస్తుంది. ఏమో ఆసవు తుడుస్తుందో ఏమో, ఒక్కసారి నా కంట్లో పడాలే, దాని జుట్టు వాట్లకే ఊరేస్తా. ఈడు ఎక్కడ వాడినో ఏమో ఇంకా రాడు, బర్రెలు ఇడిచే టైం ఆయే వీడు అట్లే జమైనాడు. ఈడు నాకు ఈ పనోడో లేదంటే నాకు ఇంటి ఓనరో సరిపోయినాడు, ఏం మనిషో ఏం పాడు. రాని ఈరోజు ఈ సంగతి చెప్తా.
దంచుతా మేనత్త కూతురా, దంచుతా మేనత్త కూతురా, దంచు దంచు బాగా దంచు, దంచు దంచు బాగా దంచు అక్క, దంచుతా మేనత్త కూతురా, దంచుతా మేనత్త.
ఏడపోయాను బర్రెలు ఇడిచే టైం అవుతుంది, ఇంత టైం అవుతుంది, ఏడపోయాను నువ్వు? ఇంతకు నువ్వు పని చేయాలనుకుంటున్నావా లేకపోతే మానేయాలనుకుంటున్నావా?
పని చేయడానికి వచ్చినాక
పని చేయనిక్కే కింద కింద ఏమో నేసుకొని చచ్చినావా లేదరా నాయనా?
వేసుకున్నాక
అది కూడా ఇప్పేసి రాకుంటివి, ఇంకా బాగుంటుంది, బాగా గాలి తాకుతుండే ఇంకా.
ప్యాషన్ అక్క, ప్యాషన్.
పాసను పాసను బర్రెలు ఇడువా? టైం ఎంత ఏంద్రది?
10:15 అక్క. ఫాస్ట్ ట్రాక్ వాచ్ అక్క, 3000 పెట్టుకున్నా.
ఏ వా 3000
అవు ఢిల్లీకి పోయినా కదా మొన్న.
తే, మన 5000 ఇప్పించుకుంటే తే పైసలి.
5000 ఇస్తలే అక్క, ఎక్కడ పోతుంది కానీ 5000. ఓ పెద్ద ఇంకా పోయినట్టు చేస్తున్నావు నువ్వు
అయ్యా సర్లే 5000 ఇచ్చి వాచి తీసుకుంది వాసిది.
అక్క.
పొరకమ్మ తిరగని చెప్తా వాసి. ఈ ఓ ఈయన ముఖానికి బర్రెలు కాసుతోనికి 3000 వాచ్ అంట. తే ఇది నా దగ్గర ఉంటుంది తే పా.
అటు ఓ పెద్ద చచ్చిపోతున్నా పైసలు లేనట్టుగా.
ఆ డ్రెస్ ఇడిచేసి బర్రెలుగా పా, పేడ తీయాల పా.
ఇది ఇప్పమంటావు అక్క?
అట్లే పోయి బర్రెల పెండ ఎత్తేస్తావా?
ఇది ఒక్క రోజు అక్క.
ఇది ఒక్క రోజు సర్లే, నీ సావు సావు ఊడ్చు, ఈ వాకిలి ఊడ్చు, నేను ఇంట్లో పోయేస్తా.
ఈరోజు ఎందుకక్క? ఈరోజు కొత్త బట్టలు వేసుకున్నా నేను కూడా. ఈరోజు నువ్వే పని చేయి.
ఏంది నేను పని చేయాలనా? నేను గాడ చూడు ఎవరో కనిపిస్తున్నారు గాడ చూడు.
ఈ ఒక్క పూట అక్క.
కొడక నన్ను పని చేయంటావు కొడక, జీతం తీసుకుంటా.
నేనే చేస్తలేక పోకడా.
మరి వచ్చేసరికి వాకిలి ఊడ్చకపోలే నీ సంపుతా ఊక కూడా కాదు.
చేస్తే పో అక్క. అమ్మా దీని మోకం నాతో దీని ఇచ్చే పైసలకి ఏమో కానీ గొడ్డు సాకిరి చేపిస్తుంది. చీ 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 చీ. అమ్మా ఈ పేడ ఎక్కడ తనే కాదు అక్కడ పోవే. ఛీ, ఇది నిజంగా ఇంత రంకలాడేది అనుకోలేదు. అందుకే దీని మొగుడు కూడా అసలుకి దీన్ని వదిలేసి బొంబాయికి వెళ్ళిపోయాడు అనుకుంటా. ఇదేమో అందరితోటి ఇక్కడ ఊరు మొత్తం మొగలతో కులుకుతుంది. ఛీ, లాస్ట్కి వచ్చి పేడ పేడ సాకిరి కూడా చేసిస్తుంది అబ్బా.
అయ్యో సెంటు కొడుతున్నా వాసన వస్తుందా నానా?
ఏం లేదక్క, కొత్త బట్టలు కదక్క, ఇక్కడ ఖరాబ్ అయిపోతుంది అని
కొత్త బట్టలు చేతులు పెట్టి పెండ ఎత్తకపోతే కొడక ఇప్పుడు పెండల మూత గుట్టు మునిపిస్తా ఏమనుకున్నావో. ఎత్తు.
ఎత్తుతానక్క.
అవి ఆకలి కొనవా నువ్వైతే? 3 పూట్ల కుంభాలు కుంభాలు మెక్తాయి మరి అవి తినొద్దా? సాయంత్రం కానీ పాలు వండుకో చాయ్ లొట్ట లొట్టలు తాగుతావు మరి. కానీ
హాయ్ ఓయమ్మనే, ఆగయే తల్లి ఆగు, నీకు స్నానం చేపించి మంచిగా పూలదండ వేసి పంపిస్తున్నా ఆగు.
ఆ పూలదండ వేసి దాని మీద తాళి కూడా కట్టు, పెళ్ళని చేసుకో దాన్ని. ఏం చేస్తున్నారు నువ్వు పని చేయమంటే ఆ గడ్డి అట్లని ఇక్కర్రా నువ్వు ఇక్కర్రా, ఆ గడ్డి అట్లనేనా ఆ గడ్డి.
వచ్చేసింది ఒకలా. ఏదక్క?
అయ్యో బర్ర ఎంత పని చేస్తే అన్నీ పాప బంగారు లాంటి పిల్లగాని అంటివి, నీకేం మారం వచ్చిందా?
ఇదే తన్నిన బర్రె మీద నొక్కుతుంది. అమ్మా, ఇది రోజు బర్రె పాలు తాగి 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 గట్టిగా ఇట్లా ఉండి వారు పెంచినట్టు పెంచింది. అమ్మా అమ్మా, ఏం తన్ను
ఏమారా బర్రెలు ఇడుస్తాడు ఇంకా
ఇడుస్తున్నా అక్క, ఇడుస్తున్నా ఆగు.
కానీ మరి
అమ్మా అమ్మా, ఏంది ఇది?
వీడికి బర్రెలకి పాలు విండని పంపిస్తే ఎంతసేపు పిండుతున్నాడా లేకపోతే ఆడేమన్నా ముచ్చట్లు పెడుతున్నాడా అవుట్లా కాడ ఫేసు? ఏం చేస్తున్నావురా బర్ర కాడ పాలు విండకుండా ఏదో పెండ్లాన్ని చచ్చిన సిద్ధ చేసుకుంటా కూర్చున్నావు.
అక్క నిన్నటి వరకు దీనికి సంఖ ఉండే అక్క, ఇప్పుడు సంఖ కనిపించట్లేదే.
నీమో బర్రె ఫోతు బర్రె ఫోతు ఎన్నిసార్లు చెప్పాలి నీకు?
అమ్మో,
తింటో తెల్లడు తెల్లడు, బర్రె యాదో బర్రె ఫోతే యాదో కూడా తెలదా? నాటకాలు ఆడమంటే భలే ఆడతావు చూస్తా. ఇప్పుడు 12 ఆయా నువ్వు బర్రెలు ఇడవకుండా ఎంతసేపు ఇట్లనే నాటకాలు ఆడతావు నేను కూడా చూస్తా.
పంపిస్తున్నా పోతున్నా అక్క.
ఫా బర్రె ఆడ ఉంది ఫా. పోయి పోయి నిన్ను పెట్టుకున్న పండ్ల
మీరు అందరూ ఇక్కడనే తింటూ ఉండండి, అది ఇంటికి వెళ్తే నన్ను పండనీయదు, ఒక గంట సేపు పడుకుంటా ఇక్కడ, సరేనా? అమ్మా ఉన్నాయా బర్రెల? అన్నీ ఉన్నాయి. ఏందమ్మా నీకేం కావాలా? మేస్తూ ఉండు సరేనా? మేస్తూ ఉండు. ఇక గడ్డి కావాలంటే నీకు కమ్మటి కావాలి, కమ్మటి ఎక్కడి నుంచి తీసుకొద్దు నువ్వు? ఇచ్చే పాలు ఒక లీటర్ ఇస్తావు. అక్కడ గడ్డి బాగా తినిపో. ఓ అన్నా, ఓ లచ్చన్నావు, ఇటు రాదే, ఒక ముచ్చటుంది, ఒక బరగొడ్డు ఉన్నది,
ఎంత కమ్ముతావు?
నీ ఎంత అంత ఇయ్యి.
500 ఇస్తా.
ఇయ్యి మళ్ళా.
మా జర అయినాక ఇంటికాడ పెట్టేసి ఇంటికాడికి వెళ్ళి తెచ్చి
సరే, సాయంత్రం కాగానే పొద్దు కాగానే రా, నేను ఇంటికాడ ఉంటా సరేనా?
పట్టుకో.
పట్టుకుపో, అక్కడ ఒకటి ఉంది, ఆగో ఆ బరగొడ్డు తీసుకొని పో సరేనా? పోయిరా, మళ్ళీ మర్చిపోకు, డబ్బులు తీసుకొని రా.
ఏమా మాడక ఎంత తీయగుందే.
అక్క, ఓ అక్క,
నీకేం పోయే కాలం వచ్చింది? ఏంటి కట్ల ఏడిసి వస్తున్నావు? బర్రెలు తెస్తే లేదా కట్టేసినావా?
ఏమని చావు చెప్పు.
అక్క మరి నువ్వేమన్నదే,
నేనేమంట చెప్పురా నాయన.
మన బరగొట్టు పోయిందక్క.
ఏంది బర్రగొడ్డు పోయిందా?
అవుక్క.
ఏం నాటకాలు ఆడుతున్నావా? బర్రగొడ్డు ఎట్లా పోతుంది?
అవునా, నేనున్నానక్క.
బర్లేనుక నువ్వు ఉండవుగా.
ఒక గంట సేపు పడుకుందామని నిద్ర వస్తే అలా పడుకున్నా. ఇంతలో చూస్తే మాత్రం ఒక బరగడ్డ లేదక్క.
ఎతికితే లేదా ఆడన్నా కంది చెట్లలోనో సేనుగ చేనులోనో వరి చేనులోనో ఉంటది.
ఎతికినాక అంత ఎతికినా.
ఇప్పుడు బర్రగొడ్డు పోగొట్టినా అని చెప్పి వచ్చి ఎంత ప్రశాంతంగా చెప్తున్నావు కదరా. మరి మిగతా ఏమన్నా ఉన్నాయా?
అన్ని ఉన్నాయక్క.
ఒరే నిజం చెప్పురా, నువ్వే బర్రగొడ్డు అమ్మినావు కదా?
లించి లేదక్క, నా మీద నమ్మకం లేదక్క. అక్క నువ్వు అలా అన్నకే నాకు.
సర్లే, నాకు నువ్వు తప్ప ఇంకెవరున్నారు తోడు. అతను ముంబై నుండి వచ్చేంత వరకు నువ్వే నాకు తోడు, నేను నిన్నేం అనలేను. ఆ మిగతా బర్రెలకు అడగపోయి పాలన విండికరా పో, నేను పోయి చూసొస్తా గట్ల గట్ల.
పిండికి వస్తాక్క. సరే అక్క, పాలు పిండికి వస్తాక్క.
పో. ఎంత పని చేసినావబ్బా. అది నాకు తెలిసి సుబల చక్కల బర్రగుడ్లు పోయి ఉంటది. పొయ్యని వస్తా అక్కడ చూసొస్తా. అబ్బా ఇది ఆడగో ఆయన ఏం పాడు ఆడగోదు మళ్ళీగా.
ఏడిపోతున్నావు వెంకట లచ్చక్క?
మా ఓడు బర్రెలుగా నీకపోతే బర్ర పోగొట్టుకపోయిందంట.
మీ వాడు ఎక్కడ ఓడగొట్టిండు?
ఏమోడగొట్టిండే ఏమో, అది ఎప్పుడన్నా పోతే గా సుబ్బుగాని బర్రెలో పోతుంది. గల ఇంటికాడ కానీ ఉందే పోయి
మీ వాడు నాకు బర్రె నమ్మిండు 500కు.
ఏంది బర్రె నీకు అమ్మిండా? ఏ ఊకో, మా వాడు అలాంటోడు కాదు.
పట్టు 500 ఇగో.
ఏంది 500కి నీకు బర్రె అమ్మిండాడా? బర్రె ఏడ ఉంది? ఇంటికాడ ఉంది.
ఇంటికాడ కట్టేసిన, పట్టుకపోయినా కూడా.
సరే నేను మళ్ళీ సాయంత్రం వస్తా, మళ్ళీగా నీతో మాట్లాడతా.
సరే.
మా ఓన్ తోటికి వేస్తా. ఇవి మా ఓన్కి 500 అంతేగా బర్రె పైసలు.
బరే బరే.
పోయిరా పోయిరా.
సరే అమ్మ.
ఈడు బర్రె పోగొట్టుకోపోయిందని చెప్పి బర్రె అమ్ముతావుడా? 3 ఫూట్ల కూడి పెట్టి బాగా జాతుంటే ఏం తక్కువైంది మూత బీరికి. ఈ రోజు నువ్వు నా చేతులు అయిపోయినవురా. బర్రె అమ్మి పోయిందని నాటకాలు అడుగుతావు, మళ్ళీ ఒకలేడుపు ఒక్కో ఒక్కో ఒక్కో. నీ సంగతి చెప్తా కొడక.
ఏంటి ఇంకా రావట్లేదు ఏంటి బా, పైసలు తీసుకొస్తా అని చెప్పి.
ఏం క్రాంతి ఈడ కూర్చొని అంతగానం ఎదురు చూస్తున్నావు? ఏమో ఎవరైనా లవర్ వస్తుంది?
ఏం లేదక్క, వాతావరణం చల్లగా ఉందని కూర్చున్నా బయట.
సర్లే కానీ పట్టు, ఆ సుబ్బుగాడు 500 ఇచ్చేస్తుంది నీకు.
సుబ్బుగాడక్క అదే
కాదు వానికి ఎప్పుడు అప్పు ఇచ్చిటివిరా నువ్వు?
నేను మొన్న ఢిల్లీకి పోయే ముందుకి 500 కావాలంటే ఇచ్చినాక.
అయ్యో అవును, అదే చెప్పే సుబ్బుగాడు పాపం మొన్న నాకు పైసలు లేవంటే నీ పనోడే ఇచ్చమ్మా, మంచిగా ఆదుకున్నాడు, చల్లగా బతకాలని చెప్పే సుబ్బుగాడు కూడా.
అవునక్క. అవునక్క.
అయ్యో ఇక్కడ రూపాయి బిల్ల పడింది నా కొడక.
ఏడక్క?
నీకేం తక్కువైందని?
అక్క
ఏం తక్కువైందని బంగారులాగా 3 ఫూటలు కూడి పెట్టి అంత బాగా చూసుకొని జీతం ఇస్తుంటే నువ్వు నా బర్రె నమ్మి అక్క బర్రె పోగొట్టుకోపోయింది అక్క అని ఒక లేడుపులు ఏడుస్తావా?
అక్క అక్క అక్క
ఒకలేడు ఏడుస్తావు కొడక, ఏడుస్తావా?
ఏడవనక్క,
ఇంకొకసారి నువ్వు నా ఇంటికి గడపదు కొడక, నీ సంగతి చెప్తా. పని లేదేం లేదు, పా కొడక పా.
అక్క నాకు ఎవరున్నారని తప్ప
ఎవరున్నారు? అయ్యో అందుకే నా బర్ర మితిగా పా. నువ్వు ఇంకోసారి నా ఇంట్లో అక్కడ నీ సంగతి చెప్తా కొడక.
వద్దులేక పట్టకు నీ 500, నీ 500 నువ్వే తీసుకో.
పెట్టుకో, నువ్వే పెట్టుకో కొడక, రా ఇంట్లో అక్కడ నీ సంగతి చెప్తా.
పోతే పోయింది, 500 నాకే.